ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, నరదిష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. ప్రతిరోజు కూడా మనం బాబాగారు మాటలు వినటం వలన ఆ మాటలన్నీ కూడా బాబాగారి సందేశంగా భావిస్తూ మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, అంటే ఎలాంటి బాధలైనా సరే వాటి నుండి ఉపశమనం పొందేందుకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఇది ఒక గొప్ప మార్గంలాగా బాబాగారు మనకు చూపించినటువంటి ఒక గొప్ప అవకాశంగా మనం భావిస్తూ ప్రతిరోజు కూడా మనకి మనమే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇంకా మన బాబాగారు తోడంటారా ఎప్పుడూ కూడా మనకి నీడగానే ఉంటుందండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను చెప్పేటటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు. ఇదిగో ఇలా చూడు. ఏమిటి నా బిడ్డ అని అనకుండా ఇలా చూడు అని అంటున్నాను అని అనుకుంటున్నావేమో. అసలు నిన్ను ఏమని పిలవాలి? నా బిడ్డ అని అందాము అంటే నిజంగా నువ్వు నా బిడ్డవైతే ఎప్పటికీ కూడా ఇలాగుండవు. నీ మీద నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు ఎన్నోసార్లు చెప్పాను, ప్రేమతో చెప్పాను, అలాగే నచ్చి చెప్పాను. అయినా కూడా నీలో మాత్రం ఎటువంటి మార్పు రావటం లేదు. అందుకనే నిన్ను నా బిడ్డ అని నేను అనుకోవాలి అంటే నీలో ఖచ్చితంగా మార్పు రావాల్సిందే తల్లి. ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ప్రవర్తన పెంచుకుంటూ ఉంటున్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత పిచ్చి కోపం వస్తుంది చెప్పు. కానీ నువ్వు ఎంత కోపాన్ని ప్రదర్శించినా కూడా వారు మాత్రం ఓపిక పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు వారిని చేతకాని వారిలా చూస్తూ నీ ప్రతాపమంతా కూడా వారిపై చూపిస్తున్నావు. చేసిందంతా నువ్వే చేసి నీ తప్పులు కప్పిపుచ్చుకోవటానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శించి వారిని అనగదొక్కాలి అని చూస్తున్నావా? కేవలం నీ కోపం వలన నీ మీద ఉన్నటువంటి విలువంతా కూడా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటికి వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా కూడా ఎవరికీ చెప్పకూడదు. అలాంటి వాడివి అంటే నువ్వు అవును అన్నది కాదు అంటే దానికోసం పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తున్నావు. ఎన్ని రోజులు కూడా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారు మాత్రం నిన్ను అంటిపెట్టుకునే ఉంటున్నారు. ఏదో ఒక విధంగా నీ ప్రేమను సంపాదించాలి అని వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. నీ కళ్ళు బయర్లు కమ్మి నీ పొగరు ఆకాశానికి అంటుతుంది. ఏం చేశావని నీకు అంత పొగరు? ఎందుకు వారిని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నావు? బాబా నీతోటి ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు అని నా మీద కూడా కోపం పెంచుకుంటావేమో. ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో. ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి చెందుతుందో ఆ రోజు నుండి నువ్వు ఇంకా ఒంటరైపోతావు. ఇప్పటికే నువ్వు నీ కుటుంబంతో ఉన్నా ఒంటరిగా మిగిలిపోయావు. ఎందుకు కుటుంబంపై అంత కోపం పెంచుకున్నావు? అసలు ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావో వారికే అర్థం కావటం లేదు. కుటుంబంలోని వారిని బాధ పెడుతూ ఏం మూటగట్టుకుంటావు చెప్పు? ఒక్క పాపం తప్ప. ఇలా చూడు, నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలా ప్రవర్తిస్తూ ఉంటే ప్రమాదంలో పడతావు. నువ్వు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిలా, ఏమీ తెలియని వాడిలా మంచిగా ఉంటావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు, ఆ తర్వాత నీ సాయి తండ్రి తెలుసు అని మర్చిపోవద్దు. ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావా? నాకు తెలియనిదంటూ ఏమైనా ఉంటుందా? నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా నేను చూస్తూనే ఉంటాను కదా. నువ్వు ప్రవర్తించేటటువంటి తీరంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా తెలుస్తుంది కదా. వారు నీ గురించి ఏ విధంగా అయితే అనుకుంటున్నారో అదంతా నీకు తెలుసా? నిజం చెప్పాలి అంటే నీ కుటుంబం ప్రేమించినంతగా మరెవ్వరూ కూడా నిన్ను ఇష్టపడరు. అలాంటి వారిని నువ్వు అర్థం చేసుకోవటం లేదు అంటే నీలాంటి దురదృష్టవంతుడు ఏ జన్మలో కూడా ఎక్కడా పుట్టలేదు అని అనుకుంటాను. నాకు చాలా ఆగ్రహం వస్తుంది. అందుకే ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలు మాట్లాడవలసి వస్తుంది. ఒకటే చెబుతున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజులు సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నువ్వు మారావా నీకు అంతా మంచి జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అయిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సరే సంతోషంగా బ్రతుకుతారు. ఎందుకంటే వారందరూ కలిసే ఉన్నారు కాబట్టి. కానీ నువ్వు ఒక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. అందరిలో ఉండి కూడా ఒంటరితనంగా బ్రతుకుతున్నావు. చేసిందంతా నువ్వే, కానీ బాధపడేది మాత్రం వారు. ఎందుకు అలా చేస్తున్నావు చెప్పు? పరిపూర్ణంగా మారేందుకు వారు నీకు చాలా సమయం కేటాయించారు. ఆ సమయం కనుక అయిపోయింది అనుకో, వారు నిన్ను వదిలిపెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. నా మీద పెట్టారు. బాబా, అతను మంచిగా మారి మమ్మల్ని అర్థం చేసుకునేలా చూడు.
అని ప్రతిరోజు కూడా నన్ను ప్రార్థిస్తూ ఉన్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నువ్వు మాత్రం మారటం లేదు. ఇదే నేను నీకు చివరిసారిగా చెప్పాలి అనుకుంటున్నాను. నేను చెప్పే మాటలను పెడచెవిన పెట్టావు అంటే ఆ తరువాత తప్పకుండా నష్టాన్ని చూడవలసి వస్తుంది. ఇక మారుతావా లేదా అనేది నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి. ఒకవేళ మారకపోతే నీ కర్మఫలాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. ఇది నీకోసం నేను ఇస్తున్నటువంటి అవకాశం. నిజానికి నీ మనసు చాలా మంచిది. అందరినీ కూడా మంచివారు అని నమ్మేస్తావు. కానీ ఎవరైతే మంచివారు అని నమ్మావో వారే నిన్ను అంధకారంలోకి కూరుకుపోయేలా చేశారు. చివరకు చెడు వ్యసనాలను నీకు బహుమతిగా ఇచ్చి వారు మాత్రం శాశ్వతంగా నీ నుండి పక్కకి జారుకున్నారు. కానీ దానికి ఫలితంగా నువ్వు ఈరోజు అనవసరమైనటువంటి వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందులు పాలవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడైపోయి అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకున్నావు. సరే, ఆ కోపాన్ని మొత్తం కూడా ఏ పాపం తెలియనటువంటి నీ కుటుంబ సభ్యులపై ప్రదర్శించటం చాలా తప్పు. ఎవరినైనా సరే చెడు వ్యసనాలలో కూరుకుపోయిన వారిని మంచి దారిలో పెట్టేందుకు భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. కానీ వాటిని గమనించి తెలుసుకుని చక్కగా అమలు చేయాలి. అప్పుడు భగవంతుడి యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. లేదంటే పాపపు పనులు చేసేటటువంటి చేతులతోటి పూజలు చేస్తే ఎప్పుడూ కూడా ఫలించవు. దురాలోచనలు కలిగినటువంటి మనసుకి భగవంతుడిపై ధ్యాస అనేది ఎప్పటికీ కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికేటటువంటి నోటికి భగవన్నామస్మరణ కూడా రుచించదు. భగవంతుని యొక్క నామాన్ని పలకాలి అన్నా దానికి అర్హత ఉండాలి. పరమేశ్వరుని యొక్క పూజను చెయ్యాలి అన్నా దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస రావాలి అన్నా దానికి ఎంతో పుణ్యం చేసి ఉండాలి. ఆ భగవంతుని చేరుకోవటం కష్టమైనా సరే చేరుకోగలిగితే ఆ భగవంతుడు ఒడిలో పెట్టుకుని లాలిస్తాడు. ఏదైతే నువ్వు నష్టపోయావో, దేని గురించి అయితే ఎక్కువగా చెడు వ్యసనాలకి గురయ్యావో మరలా అక్కడి నుండే మొదలుపెట్టు. తప్పకుండా నీకు మంచి అవకాశాన్ని ఇస్తాను. వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా వచ్చేది చిన్న ఆదాయమైనా సరే వచ్చిన దానితో నీతో పాటు నీ కుటుంబాన్ని ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటూ వారితో ఆప్యాయంగా ఉండు. ముందు ముందు రోజుల్లో ఆ చిన్న రాబడి కాస్త రాబోయే రోజుల్లో పెద్ద మొత్తంగా కల్పించే విధంగా సాయి తండ్రి నిన్ను అనుగ్రహిస్తాడు. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని నేను ఎప్పటికీ కూడా అన్యాయం చేయను. నీకు నీ కుటుంబానికి సదా నేను తోడుగా ఉంటాను. నేను చెప్పినటువంటి మాటలు జాగ్రత్తగా విని తూచా తప్పకుండా పాటించి నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి సాగించు. సంవత్సరంలో నువ్వు గెలుపు బాట పట్టడం తథ్యం. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి సత్యప్రమాణ వాక్కు తల్లి. ఇక నుండి నీ కుటుంబంలో ఎప్పుడూ కూడా దుఃఖము అనే మాట రాకుండా వారికి ప్రేమను పంచి సంతోషంగా ఉంటావు, సంతోషంగా చూసుకుంటావు అని నీ సాయి తండ్రి నీ నుండి ఆశిస్తున్నాడు. నా ఆశీస్సులు సదా నీకు ఉంటాయి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.